నమస్తే సార్ మీ పేరండి నా పేరు నత్తా నాంజరే సార్ నాంజరే గారు మీరు ఏం చేస్తుంటారండి ఆర్టిస్ట్ కండక్టర్ చేసి రిటర్ అయిపోయింది సార్ సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సో మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారండి చంద్రబాబు నాయుడు గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను సార్ చంద్రబాబు నాయుడు గారికి సో ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓటేద్దాం అనుకుంటున్నారు సార్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై రెండు సంవత్సరాలైనా ఈ దేశంలో ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో గ్రామసీమలో పల్లెల నుంచి బా బాట నుంచి టౌన్ లాగా ఎలా తయారు చేశారో ఈ రాజకీయ నాయకులు ఉదాహరణకి మా ఊరే కోర్టును నరిచి డ్రైనేజీలు సిమెంట్ రోడ్లు కరెంటు ఎలక్ట్రిసిటీ బోర్డు అట్లాగే వాటర్ పైపులు పోతే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇద్దరికే వచ్చేది ఆ తర్వాత రాజశేఖరులు వచ్చిన తర్వాత యాభై మందికి ఇచ్చేవాళ్ళు రెండు వేల రెండు వందల రూపాయలు చూపున మళ్ళీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అది వెయ్యి రూపాయలు చేశారు మళ్ళా ఇప్పుడు రీసెంట్గా పేద ప్రజలు బతకలేరు ఈ వెయ్యి రూపాయలు వాళ్ళకి చాలా కష్టంతో కూడుకున్న పని కూర్చుంటే లేవలేక లేవ లేతే కూర్చోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి ఇంకొక వెయ్యి రూపాయలు ఇచ్చి ఒకళ్ళ మీద ఆధారపడకోకుండా జీవించాలనే ఉద్దేశంతో ఆయన అన్నీ ఆలోచించి వెయ్యి రూపాయలని రెండు వేలు పదిహేను వందల మూడు వేల రూపాయలు చేసి మరి పేద ప్రజల్ని ఆదుకుంటాం జరుగుతూ ఉన్నది ఇట్ ఇంతకుముందు ఎన్నడూ కూడా భారతదేశ చరిత్రలో ఈ రాష్ట్రంలా ఇచ్చినటువంటి ఫెన్షన్లు కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి విధానాలు కానీ ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు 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 చంద్రబాబు నాయుడు గారు కృషి వల్లే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది అట్లాగే మరి పోలవరం ప్రాజెక్ట్ ఉంది ప్రపంచంలోనే అత్యున్నతమైన ప్రాజెక్టు మరి ఆ ప్రాజెక్టు వల్ల మన ఈ క్రిస్టాడెల్టాకి కానీ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలకు కానీ ఎక్కడా కూడా నీరు కొరత లేకుండా రైతానులకు ఆసరాగా ఉంటూ మరి సంవత్సరాలు రెండు పైర్లు పండించడానికి చంద్రబాబు నాయుడు గారు బాగా ముందుకొచ్చి చేస్తున్నారు అట్టాగే పట్టుసీమ అలాగే కనకదుర్గమ్మ గుడి దగ్గర ఫ్లైఓవరు అలాగనే మన బెంచ్ కంపెనీ దగ్గర ఫ్లైఓవరు అలాగనే విజయవాడ బందరు రోడ్డు మెయిన్ నేషనల్ హైవే రోడ్డు ఇట్లా ఇక చెప్పుకుంటా పోతే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు ఇకపోతే ఇట్లా వచ్చి అట్లా పోయేవాళ్ళు ఉన్నారు చూసారా ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు వాడు వేస్ట్ క్యాండిడేట్ ఆడికి ఎవరో ఓట్లు లేరు ఒక్క ఆడు ఓటు కూడా వాడు కూడా గెలవలేడు పోతే జగన్ అనేవాడు ప్రతి శుక్రవారం కొన్ని వేల కోట్లు కొన్ని వేల కోట్లు కబ్జా చేసి ప్రతి శుక్రవారం కోర్టుకి వెళ్ళి వస్తున్నాడు సంవత్సరంన్నర జైల్లో ఉన్నాడు వాడొచ్చి నాకు ఓట్లేమంటున్నాడు అసలు ఆర్థికపరమైనటువంటి దొంగతనం అనేటువంటిది అచ్చినయరం కన్నా కూడా చాలా పెద్దది అది తను కొన్ని వేల కోట్లు కబ్జా చేసేసాడు వాడొచ్చి ఓళ్ళమ్మడి తిరిగి నాకు ఓట్లేని అంటున్నాడు ఓట్లేయటానికి సిద్ధంగా జనాలు లేరు ఇవాళ వెయ్యి రూపాయలని రెండు వేలు చేస్తే అసలు ప్రజలందరూ ఎంతో పండగ వాతావరణంలో ఉన్నారు ప్రతి గ్రామంలో కూడా పదిహేను వందలు మూడు వేల రూపాయలు గ్రామాల్లో డ్రైనేజీలు సిమెంట్ రోడ్లు ఎలక్ట్రికల్ వస్తువులు వాటర్ సప్లై అస్సలు ఏమీ కావాలి అనేటువంటిది మేము అడగక్కోకుండానే చేసేసేస్తున్నారు నేను ఈ బందర్ జిల్లా పరిషత్ రోడ్డు ఏమని అడుగుదాం అనుకున్నా నేను అడుగుదాం అనుకున్నా నేను మనసులో అనుకున్నా ఆయన ఏం చేసేసాడు ఎనభై లక్షలు పెట్టి ఇక మా ఊర్లో ఇక వచ్చేటువంటి నాయకులకు ఎక్కడా కూడా పని చేయటానికి లేదు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేస్తారు ఇకపోతే హౌసింగ్ బోర్డు అప్లికేషన్ పెట్టుకుంటే ఇల్లు శాంక్షను అప్లికేషన్ పెట్టుకుంటే ఫ్యాంక్షను ఇట్లా ఇరవై నాలుగు గంటల్లో ఆన్లైన్లో పెట్టి అడిగినోడికి లేదనుకోకుండా అన్నం పెట్టేటువంటి మన తెలుగుదేశం పార్టీ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసి గెలిపిస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈ రెండు వేలు పెంచిన తర్వాత బాగా మంచి వాతావరణం వచ్చింది चंद्रबाबुना गार की